Jagadeeka Veera, Jagadeeka Veera, నేను నుడివి తినే ఖడ్గము అది ఇది. ఆ దుష్టశక్తిని సంహరించవలనన్న.
అయ్యో, ఉన్నట్టుండి ఇలా అయిపోయిందేమిటి? ఎవరి అమ్మాయి?
ఏమోనమ్మా, ఎక్కడి నుంచో వచ్చి నా ఇంట్లో చేరింది. పొమ్మంటే పోదు, అర్థం లేకుండా ఏదేదో మాట్లాడుతుంది.
పాపం, మతి స్థిమితం లేదనుకుంటాను.
యక్షిని, ఆ ఇంద్రపుత్రిక ఖడ్గము గురించి మర్చిపోవునట్లు ఎట్లు చేసి తినో చూసితివిగా. అంతియే కాదు, ఆమె దివ్య శక్తులను కూడా హరించి వేసితివి.
అదంతయు తాత్కాలికము. రాజభవనంలో అడుగుపెట్టిన Jagadeeka Veerudu ఏదో ఒక రోజున ఆ ఖడ్గమును తాకకపోడు. అదే జరిగిన నిన్న అతడు బ్రతకనివ్వడు.
<laughs> అంతవరకు వాడు బ్రతికియున్నచో కదా నన్ను బ్రతకనివ్వకపోవుటకు.
ఏమి చేయుదువు?
ఏగుచుంటిని కదా భూలోకమునకు, ఏమి చేయుదునో అచటనే చూపించెదా.
హోయ్ హోయ్, నాకేమో అయినట్లున్నది. కటకట నాలోని శక్తిని ఎవరో మటుమాయం చేసినట్లు అనిపించుచున్నది. నాదా, నాకేమైనది? అంతయు చోద్యముగా, సగము తెలిసి సగము తెలియనట్లుగా ఒక విధమైన మయోమయముగానున్నది.
ఇది వరస. నీకేమైనా అర్థమైందా అమ్మా ఈ భాష?
నువ్వేం మాయ చేసావో గానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందురే.